ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట ప్రజలు, తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ధర్మపురి ప్రజల యొక్క దయతో లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా ఎన్నికై మంత్రిగా బాధ్యతలు తీసుకున్న 3 నెలలు 4 నెలలు అవుతుంది. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా ప్రభుత్వాన్ని, మంత్రులను, ఏదైతే రాష్ట్ర క్యాబినెట్లో జరిగినటువంటి అంశం అంతా కూడా మీరు క్యాబినెట్లో జరిగిన మీటింగ్ అంతా మీ వ్యక్తిగతమైనటువంటి ఎజెండాతోని, మీ వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలతోని మీరు క్యాబినెట్లో మాట్లాడుకోవడం జరిగింది అని ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యులు Harish Rao గారు, మా ఉద్యమ పార్టీలో ఉన్నటువంటి వారు, సిద్దిపేట ప్రజల నియోజకవర్గ పక్షాన శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసినటువంటి సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి Harish Rao గారు ఒక అంతర్గతంగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో వారు మాట్లాడినటువంటి మాటకు ఒక శాసనసభ్యుడిగా, ప్రభుత్వంలో ఒక మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట్ల రాహుల్ గాంధీ గారి ఆలోచన పరంగా మరి SC welfare, minority welfare, disable welfare, tribal welfare మినిస్టర్గా అవమానపరుచుకుంటూ మాట్లాడిన మాటలకు ఏదైతే క్యాబినెట్లో మాట్లాడినటువంటి అంశాన్ని, ఏదైతే క్యాబినెట్లో మీ వ్యక్తిగతమైన ఎజెండాలు కానీ, వ్యక్తిగతమైనటువంటి ఆలోచన పరంగా కానీ ఎక్కడ కూడా ఎలాంటి అంశం రానప్పటికీ వచ్చినట్టు ఏదైతే తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో వారు గొప్పగా ఆశ భాష మాట్లాడే యొక్క మాటతోని ఒక అబద్ధాన్ని నిజం చెప్పే ఒక ఆలోచన పరంగా మొత్తం మంత్రివర్గాన్ని దండుపాల్యంగా పోల్చి మాట్లాడడం బాధాకరం అనిపించింది. దండుపాల్యం అంటే ఏంటిదన్నా మా మీడియా మిత్రులకు మనవి చేస్తున్నా, తెలంగాణ ప్రజలకు మనవి చేస్తున్నా. దండుపాల్యం అంటే దొంగలు. ఆ దొంగలు ఏం చేస్తారంటే ఆ ఇంట్లో వాడి ఒక ఆ దండుపాలెంలో ఒక మహిళా సోదరి అని ఉంటుంది. ఆ ఇంట్లో వాడి ఇంట్లో దోసుకొని ఇంట్లో అందరూ చంపేస్తారు. అది దండుపాలెం దాని పేరు, ఆ సినిమా పేరు.
ఆ విధంగా మమ్మల్ని పోల్చుకుంటా, అవహేళన చేసుకుంటా, అబద్ధాలు మాట్లాడుకుంటా ఉద్యమ పార్టీ నడిపినటువంటి నాయకుడు ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదంతో గెలుపొంది అనేక పర్యాలు గెలుపొంది మంత్రిగా పనిచేసి ప్రభుత్వం 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు మేమే రాజులం, మేమే మంత్రులమని పరిపాలించిన వారు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా ప్రజలు ఆశీర్వదించి తెలంగాణ ప్రజలు రాజ్యాంగ పరంగా ఓట్లేసి కొత్త ప్రభుత్వాన్ని అవకాశం ఇచ్చిన 20 నెలల లోపట్నే విషయం కక్కుకుంటూ ఆవేశం పరంగా అబద్ధాలు మాట్లాడడం అనేది బాధాకరం అని చెప్పేసి పదే పదేగా మాట్లాడమన్న అంశాన్ని ఆ రోజు 2004లో ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి Harish Rao గారు. భారతదేశంలో ఉన్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం 2004లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడున్న ప్రభుత్వంలో మీరు శాసనసభ్యుడు కాకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినారు మీరు. తర్వాత ఇక్కడ ప్రజలు ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యేగా చేసినారు, మంత్రిగా. అప్పుడు ఉన్నటువంటి మీకు ఉన్న అవకాశాన్ని గుర్తు చేసుకుంటూ మన తెలంగాణ రాష్ట్రం విషయంలో పట్ల రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక చట్టాన్ని చేసినారు. చిన్న రాష్ట్రాలు ఏర్పడాలంటే రాజ్యాంగ పరంగా గొప్ప మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగ పరంగా పొందుపరిచినటువంటి ఆర్టికల్ ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మేము ఆ క్యాబినెట్లో దళిత వర్గానికి చెందినటువంటి మంత్రులు దామోదర రాజనరసింహన్న, నేను, భట్టి విక్రమార్క గారు, ప్రసాద్ కుమార్ స్పీకర్ గారు, బీసీలకు సంబంధించిన బీసీ బిడ్డ పొన్నం ప్రభాకర్ అన్న గారు, మా కొండ సురేఖ గారు, వాకిటి శ్రీహరి గారు, అంటే దళిత మంత్రివర్గంలో ఉన్న మంత్రివర్గాన్ని, బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రివర్గాలు ఉన్న మంత్రివర్గాన్ని దండుపాళ్యానికి పోల్చుకుంటూ క్యాబినెట్లో మాట్లాడనటువంటి అంశాన్ని మాట్లాడినట్టు ప్రెస్ పరంగా మీడియా పరంగా మాట్లాడాన్ని మేము పొద్దున్న లేస్తే సామాన్యమైన కార్యకర్త, సామాన్యమైన దళిత కుటుంబం వచ్చిన వాళ్ళం పొద్దున్న దేవుని దండం పెట్టుకొని ప్రజల మధ్యలో ఉండేవాళ్ళం. కాబట్టి ఆ దేవుడి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ రోజు రాష్ట్ర క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట గౌరవ మంత్రివర్గం అంతా కూడా ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన విషయమే చర్చ జరిగింది తప్ప వేరేది జరగలేదు. దండుపాళ్యం అనేది ఏదైతే మమ్మల్ని మాట్లాడిన మాటలు తక్షణమే వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి ఆ మాట్లాడిన మాటలు మాట్లాడలేదు, నిరూపించడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పేసి నేను శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి టైం డేటును వారిని చెప్పినాను. అన్నగారు మీరే టైం ఇవ్వండి, 10 సంవత్సరాలు రాజ్యం ఏలింది మీరు అంటే టైం ఇయ్యలేక నెక్స్ట్ డే ఆయన భజన చేసే భజన పరులతో వ్యక్తిగతంగా ఇష్టానుసారంగా నన్ను తిట్టిపించిండు. మా తాతల నుంచి తండ్రుల నుంచి అవమానాలు మాకు కొత్త కాదు, మా దళితులకు మాకు అవమానాలు కొత్త కాదు. మా వాళ్ళనే, మా ఎంబడున్ననే, మా వర్గాన్ని పిలిచి మా వర్గం భుజం మీద తుపాకీ పెట్టి మమ్మల్ని కొడతారు. డబ్బున్న వాళ్ళు, రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళు ఆ విధంగా విభజించి పాలించే పరిస్థితుల్లో బట్ట ఒక మాజీ శాసనసభ్యుడితో ఇష్టానుసారంగా నన్ను తిట్టిపించిండు, వ్యక్తిగతమైన దూషణలు చేసిండు. మా రాహుల్ గాంధీ గారి నేతృత్వం లోపట, ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట, మా మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. మేము ఎవరం కూడా వ్యక్తిగతంగా మాట్లాడడానికి ఇక్కడికి రాలే. నేను సామాన్యమైన కార్యకర్తగా ఒక మా తండ్రి పెద్దపల్లి అర్జనవాడలో పుట్టిండు. కాంగ్రెస్ జెండా నమ్ముకున్నా, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నా, ఆ మిత్రుడితో నన్ను వ్యక్తిగతంగా మాట్లాడిపించుకుంటూ నువ్వు హరీష్ రావుతో మాట్లాడే స్థాయి అన్నాడు. మరి స్థాయి అంటే ఏంటిదో నాకు చెప్పాలి. ఆ మాట్లాడిపించే వెనుక ఉండి ఎవరు మాట్లాడించిండు? మీడియా మిత్రులందరికీ తెలుసు, యావత్ తెలంగాణ ప్రజలకు. అట్లా మాట్లాడితే బాధాకరం. ఎవరి స్థాయి ఎవరు నిర్ణయిస్తాడు? ప్రజలు నిర్ణయిస్తారు. నేను 2009లో 1300 ఓట్లతో ఓడిపోయినా. 2014లో ధరంపూరిలో లక్ష్మణ స్వామి దైవక్షేత్రం నుంచి 26,000తో పైసలు ఓడిపోయినా. 2018లో గెలిచినాక నా తినే ఇస్తారా గుంజుకున్నారు, 440 ఓట్లతో ఓడిపోయినా. తర్వాత మధ్యలో 2 బై ఎలక్షన్స్. అంటే నన్ను అవహేళన చేసుకుంటా ఆయన దగ్గర భజన చేసే ఒక తమ్మునితో నన్ను అవహేళనగా వ్యక్తిగతంగా ఆరోపణ చేసుకుంటా 5 సార్లు ఓడిపోయినవు అని ఆరోపణ చేసుకుంటా నీ స్థాయి కాదని మాట్లాడిపించినటువంటి విషయం లోపట బాధ అనిపించి ఈరోజు నేను వారు నిజవర్గంలో వారు ఏదైతే నమ్ముకున్నట్టు వెంకటేశ్వర స్వామి దేవాలయం, మేము కూడా ప్రతి సంవత్సరం స్వామివారి దగ్గరికి వెళ్తాం. మేము రాజరాజేశ్వర వేములవాడ వారసులం, మేము మా దళితులము, మాదిగోళ్ళము, మాలోళ్ళము అందరం కూడా స్వామివారి పాదాల కాడ దండం పెట్టుకొని పోతాం. అట్లా స్వామివారి దగ్గర పాదాల దగ్గర దండం పెట్టుకొని ఈరోజు వాస్తవం చెప్పడానికి వచ్చినాం, యథార్థమైన విషయాలు చెప్పడానికి వచ్చినాం తప్ప రాజకీయ పరకోణంలో మేము రాలేదు. 10 సంవత్సరాలు రాజ్యం ఏలిన పరిస్థితి లోపట 20 నెలల లోపల ఇన్ని అబద్ధాలు ఆడుకుంటా ఒక విషయాన్ని 10 సార్లు మాట్లాడుకుంటా ఏదైతే క్యాబినెట్లో జరగనట్టు అంశాన్ని జరిగినట్టు మాట్లాడుకు అవహేళన చేసుకుంటా నీ భజన పనులతో మమ్మల్ని వ్యక్తిగతంగా దోషణలు చేయించుకుంటా మమ్మల్ని దాడి చేయించుకుంటా మాట్లాడమని ఎక్కడ సంస్కారం అని చెప్తున్నా నేను. ఆ రోజు 2004లో మేము మీరు కలిసి ఉండేటి పరిస్థితి లోపల నువ్వు ఎమ్మెల్యే కాకపోయినా మంత్రి పదవి ఇచ్చినాం కదా కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కొట్టుకపోతా అన్నా కూడా లెక్క చేయకుండా సోనియమ్మ తల్లి తెలంగాణ ఇచ్చింది కదా కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు జాయింట్ యాక్షన్ కమిటీ లోపల కోదండరామ్ గారు జాయింట్ యాక్షన్ కన్వీనర్గా ఉంటే ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరు ఏ పిలిపించినా మీ ఎంబడి పాల్గొన్నారా, పాల్గొనలేదా? ఏ ధర్నా చేసినా, ఏ నిరసన చేసినా గ్రామాల్లో ఉన్నటువంటి నువ్వు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జాయింట్ యాక్షన్ కమిటీలో కూడా తెలంగాణ ఉద్యమం కోసం మీరు ఏ పిలిపించినా మనందరం కలిసికట్టుగా పోరాటం చేసినావా, చేయలేదా? కాంగ్రెస్ పార్టీ పక్షాన నుండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాజీనామా చేసిందా, చేయలేదా? మంత్రిగా నల్గొండలో నిరాదీక్ష చేసిందా, చేయలేదా? పార్లమెంట్ సభ్యులు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోతాన లెక్క చేయకుండా మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మధు యాష్కి గారు కానీ, డాక్టర్ వివేక్ గారు కానీ, మా ఎంపీలంతా కేంద్రంలో రాహుల్ గాంధీ మెప్పించే విషయంలో కానీ, కేంద్రంలో శ్రీకృష్ణ కమిటీని మెప్పించే విషయంలో కానీ, కేంద్రంలో ఉన్నట్టు పార్లమెంట్లో ఆ రోజు బిల్లు పెట్టే విషయంలో కానీ కండ్లకు పెప్ప అది కారం కొట్టినా కూడా లెక్క చేయకుండా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, తెలంగాణ ఎంపీలంతా కూడా నిలబడ్డారు. ఈ విధంగా మేము ప్రతి విషయంలో తెలంగాణ ఉద్యమం లోపల, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే విషయం లోపల మా శక్తి కొద్దీ కార్యకర్తలను కానీ, పార్టీ కానీ, నాయకత్వం కానీ మెప్పించే విషయంలో, ఒప్పించే విషయంలో మేము తెలంగాణ ప్రజల పక్షాన ఉన్నాం. 20 నెలల లోపల ఇంత ఆక్రోశం ఎందుకు Harish Rao గారు? ఇంత కోపం ఎందుకు? ఇంత విషయంగా కూడా ఎందుకు? మాట మాట్లాడితే రేవంత్ ఇదా మాట్లాడే సంస్కారం? వ్యక్తిగతంగా మాట్లాడడం ఎందుకని అంటున్నా నేను. సబ్జెక్ట్ మీద మాట్లాడండి. మీరు అందరు నిన్న బాకీ కార్డు మేము రెండు తులం బంగారం, 2 తులం బంగారం ఎక్కడికి పోయింది, 2500 మహాలక్ష్మి పెన్షన్ పోయింది అని చెప్పి మాట్లాడుతున్నాను కదా. నేను ఒకటే మాట మాట్లాడుతున్నా Harish Rao గారికి. 2014 నుంచి 18 వరకు ఎలక్షన్ మేనిఫెస్టో విడుదల చేస్తాం ప్రతి ఒక్క రాజకీయ పార్టీ. అందులో ఏమేం చేస్తాం చెప్తాం. అట్లా 2014లో నేను తెలంగాణకు మొదటి ముఖ్యమంత్రి దళితుని చేస్తా అన్నా, తెలంగాణకు పేదవాళ్ళందరికీ 3 ఎకరాల భూమి ఇస్తా అన్నా, తెలంగాణ ప్రజలు ఉన్నటువంటి ప్రతి వాళ్ళకు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు కట్టింది. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఊరూళ్ళలో ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి కానీ <clears throat> అల్లుడు ఎక్కడ వండుకుంటాడు, చుట్టపోడు వస్తే ఎక్కడ ఉంటాడు, బంధువు ఎక్కడ ఉంటాడు, గొర్రెలు ఎక్కడ కట్టిస్తామని మాట్లాడి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని మాట్లాడిండ్రు. ఇంటికో ఉద్యోగం అన్నారు, KG to PG అన్నారు,
నిరుద్యోగ భృతి,
నిరుద్యోగ భృతి అన్నారు, ఇవన్నీ మాట్లాడిండ్రు. దాని మీద చర్చ పెడదాం,
దళిత బంధు అన్నాడు.
దాని మీద చర్చ పెడదాం. 2018 కూడా మేనిఫెస్టో విడుదల చేసిండ్రు.
23 వరకు ఉన్నారు. 14 నుంచి 18, 18 నుంచి 23, రెండు మేనిఫెస్టోలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ట్యాంక్ బండ్ కాడ ఉంటాడు. 123 అడుగులకు సంబంధించిన ఆ విగ్రహం దగ్గర చర్చకు సిద్ధమంటే ఆ రెండు మేనిఫెస్టోలకు సంబంధించిన ఎన్ని అంశాలు నువ్వు ప్రజలకు పేద సంక్షేమ కార్యక్రమాలు అందించిల్లో దాన్ని చర్చ చేసినాక ఈ 20 నెలల లోపట సంక్షేమ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఫైనాన్స్ ఆర్థిక శాఖ మాత్యులు మంత్రివర్గం ప్రభుత్వం నేతృత్వం లోపట మేము చేసినటువంటి పేదవాళ్ళకు సంబంధించినటువంటి సన్న బియ్యం ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించినటువంటి రేషన్ కార్డు ఇవ్వడం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన 200 యూనిట్ ఉచితం కరెంట్ ఇవ్వడం కానీ, ఆ రోజు 10 సంవత్సరాలు ఒక రేషన్ కార్డు కావాలని దరఖాస్తు పెట్టుకుని ఇవ్వలేని దుస్థితిలో రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇచ్చి 200 యూనిట్ ఉచితం కరెంటు మాఫీ చేసి, అదే ఇందిరమ్మ ఇండ్లు ఈ నియోజకవర్గం 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఈ సిద్దిపేట నియోజకవర్గానికి అదేవిధంగా 119 సెగ్మెంట్ లోపల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. ఎన్నడన్నా ఎప్పుడన్నా గుండె మీద చేసుకొని మాట్లాడండి. ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు రాజ్యమైంది కదా, నిరుద్యోగ యువకులకు ఎల్బీ నగర్ ఎల్బీ స్టేడియంలో ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిందా? మన గ్రూప్ 1 సంబంధించినటువంటి హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ మంత్రివర్గము నియామక పత్రాలు ఇచ్చింది, గ్రూప్ 2కు నియామక పత్రాలు ఇచ్చింది. సుమారు ఈరోజు 20 నెలల లోపట పేదల పక్షాన 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి ప్రతి నెల మీరు చేసిన అప్పులకు వడ్డీ కట్టుకుంటూ కాళేశ్వరం పేరు మీద జరిగినటువంటి ఏదైతే ఆర్థిక భారాన్ని కూడా మేము వడ్డీ రూపకంగా కట్టుకుంటూ ఇలా 4 సంక్షేమ కార్యక్రమాలు చేసి ఇంకా 2 సంక్షేమ కార్యక్రమాలు ఇంక 20 నెలలు ఉన్నాయి, ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది. 3 సంవత్సరాల లోపల మీ సంక్షేమ కార్యక్రమాలు గిట్ట అమలుపరిచే విషయం లోపల ప్రజలకు ఇచ్చిన మాట గిట్ట గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల, గౌరవ రాహుల్ గాంధీ గారి నేతృత్వం లోపల మేము వెనక కాలేస్తే ప్రజలు మాకు ఎట్లా చెప్పాలో అట్లా సిద్ధంగా ఉంటారు. దానికి మేము వెనక్కి పోము. ప్రజలు అనేటి ప్రజలకు ఇచ్చిన మాట ఆ రోజు సోనియా తల్లి ఇందిరా తెలంగాణ ఇస్తానని ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో, ఈరోజు 42% సంబంధించిన బలహీన వర్గాల యొక్క కేటగిరీ ఏదైతే కులగణన చేసి రాహుల్ గాంధీ గారికి జిస్కా ఇస్తదారి ఉస్కా భాగ్యదారి అని మాట్లాడినటువంటి భారత్ జోడోలో మాట్లాడినటువంటి మాటను భారతదేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు దళిత వర్గాల సమాన హక్కు ఉండాలని చెప్పి మాట్లాడిన అంశంలో భాగంగా 42% కులగణన చేసి అసెంబ్లీలో బిల్లు పెట్టించి టీఆర్ఎస్ పార్టీ గౌరవ శాసనసభ్యులు, బీజేపీ గౌరవ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, ఎంఐఎం శాసనసభ్యులు, కమ్యూనిస్టు శాసనసభ్యులతోని చర్చ చేసి ఏకగ్రీవ తీర్మానం చేసి ఆర్డినెన్స్ చేసి ఢిల్లీకి పంపించినాం. గవర్నర్ పంపిస్తే గవర్నర్ ఢిల్లీకి పంపించిండు. మరి ఢిల్లీ పంపించినాక ఎవరు పరిష్కారం చేయాలయ్యా?
కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఇద్దరు, ఒకడు కిషన్ రెడ్డి గారు, ఒకరు బండి సంజయ్ గారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో బీసీలకు న్యాయమైనటువంటి రాజ్యాంగపరంగా హక్కుల విషయంలో పట్ల చట్టాన్ని చేసి ఆర్డినెన్స్ చేసి ఢిల్లీకి పంపిస్తే నువ్వు ఇస్తావా ఆర్డినెన్స్, ఒప్పుకుంటావా ఒప్పుకోవా అనేటువంటి అంశం లోపల మాట్లాడకుండా కేంద్రంలో ఉన్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు, రాష్ట్రంలో రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఒక కేంద్ర మంత్రి గారు, ఒక మన జిల్లాకు సంబంధించిన ఒక కేంద్ర మంత్రి గారు ఏం జవాబు చెప్తారో మీడియా ముందు వచ్చి చెప్పండి. ఎన్ని రోజులు ఆర్డినెన్స్ అమలు చేపించే విధంగా ఆర్డినెన్స్ విడుదల చేస్తారో చెప్పండి. 30 సంవత్సరాలకెళ్ళి అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వారసులం, బాబు జగజీవనరావు గారి యొక్క వారసులం మేము మాలా మాదిగా. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే అత్యంత న్యాయస్థానంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన రోజే తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాలకు సంబంధించి అన్ని జిల్లాలకు అభిప్రాయ సేకరణ చేసి ABCD categorisation అమలు చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన వెంటనే 33 జిల్లాలకు సంబంధించిన అన్ని వర్గాల ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని కేటగరైజేషన్ చేసి చట్టాన్ని చేసి ఫలాలు అందించినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అన్న విషయాన్ని మర్చిపోవద్దని మనం చేస్తున్నాను. చివరిగా ఒక మాట చెప్తున్నా, ఉద్యమం మొదలైనప్పటి నుంచి డప్పు కొట్టేది దళితుడే, దరివేసే దళితుడే, ధర్నా చేసేది దళితుడే, చనిపోయిన వాళ్ళు కూడా మా దళితులే, బీసీలే. ఎవరికి గొప్పగా మీరు అవకాశం ఇచ్చిన 10 సంవత్సరాల లోపట. ఏదేమైనా మనం ప్రజలతో ఎన్నుకోబడ్డ మర్యాద పరంగా ముందుకు పోవాలి. భవిష్యత్తులో ఏదున్నా కూడా మన వారు Harish Rao గారి యొక్క విఘ్నతకు, మాజీ ముఖ్యమంత్రి గారి విఘ్నతకు వదిలిపెట్టి నేను పోతున్నా తప్ప నేనే వివాదం చేస్తానికి ఇక్కడ రాలే. మేము మా కన్న తల్లి పేద కుటుంబంలో పుట్టినాం, కాంగ్రెస్ జెండా నమ్ముకున్నాం. దళిత వర్గం కీలక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే దండుపాలేమని మమ్మల్ని మాట్లాడితే మాకు ఆత్మగౌరవం ముఖ్యమండి. పంపకాలు కాదు, పదవులు కాదు, హైదరాబాద్లో విల్లాలు కాదు, ఫామ్ హౌజులు కాదు, మాకు ఆత్మగౌరవం ముఖ్యం. మమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు మేమేం ఆయన విఘ్నతగా వదిలిపెడుతున్నాం తప్ప ఏం మీడియా పరంగా మేము మాట్లాడడానికి ఇష్టం లేదు. ప్రజలకు 3 సంవత్సరాలు పరిపాలించమని మా ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. మా 120 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ, అన్నదమ్ములు లాంటి కాంగ్రెస్ పార్టీ కొంచెం మా మధ్యలో ఇబ్బందులు ఉంటే మేము సరి చేసుకుంటాం. మా కుటుంబం మాది, మా సమస్యలు ఉంటే మా పెద్దల దగ్గర మాట్లాడుకుంటే సరి చేసుకుంటాం మేము. ఈ విధంగా నోటికి ఎంత వస్తా అంత నిన్న కూడా బాకీ కార్డు చూపెట్టుకుంటా రా బహిరంగ చర్చకు రా అంటుండు. నేను చెప్తున్నా, 123 అడుగులు ఉన్నట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత విగ్రహం ముందర Harish Rao మంత్రిగా పనిచేసినారు, ఇప్పుడు నేను మంత్రిగా పనిచేస్తున్నా.
మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తారంటే రేవంత్ రెడ్డి గారిని పిలిపిస్తా చర్చకు. 20 నెలల లోపల మేమేం చేసినాము, 10 సంవత్సరాల్లో మేనిఫెస్టో పెట్టి ఏం చేయకుండా ప్రజలకు అబద్ధం ఆడిన విషయం సిద్ధం. ఎందుకంటే నేను మాట్లాడిన అంశానికి జవాబు చెప్తున్నా తప్ప నేను Harish Rao గారు, ఎందుకంటే మా సోదరుడు, తెలంగాణ బిడ్డలము కొంచెం సంస్కారం కలుగున్నాం భారతదేశంలో. తెలంగాణ ప్రజలంటే ఏ భారతదేశంలో ఎక్కడికి పోయినా కూడా, అమెరికాలో కూడా మనం తెలంగాణ గడ్డ పిల్లలను చాలా గౌరవం, మనం గౌరవంగా ఉందాం, ప్రజల మధ్యలో పోదాం. రేపు 3 సంవత్సరాల తర్వాత ప్రజల నిర్ణయం ఉంటే రేపు స్థానిక ఉప ఎన్నిక ఉన్నది జూబ్లీహిల్స్. చలో ప్రజలు ఎట్లా చెప్తారో విందాం. స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ఇంక ఎక్కువ మాట్లాడకుండా మా మీడియా మిత్రులందరూ కూడా మొదటిసారి ఒక సామాన్య కార్యకర్తను, ఒక దళిత వర్గం చెందినటువంటి రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా ఆ స్వామివారి దర్శనానికి వచ్చినందుకు ఘనంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా స్వాగతం పలికిళ్ళు. మా మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.